అర్కా అత్యుత్తమ సేవా పురస్కార గ్రహీత వైజాగ్ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ. ఒక దగ్గర కలిసి పనిచేసుకుంటూ ఒకరికి ఒకరు సహాయం అందించుకోవటమే ఈ రోజుల్లో గొప్ప విషయం. అలాంటిది మనందరం కలిసి వృద్ధాశ్రమాలకి సహాయం చేయాలి అన్న ఒక చిన్న ఆలోచనతో మొదలైన ప్రస్థానం వైజాగ్ హెల్పింగ్ హ్యాండ్స్ది. ఒక ఆశ్రమాన్ని హెల్పింగ్ హ్యాండ్స్ సందర్శించింది అంటే దగ్గర దగ్గర వారికి ఒక ఏడాదికి సరిపడే నిత్యావసర సరుకుల వితరణ చేస్తారు. ఏ ఆశ్రమం వారిని సందర్శించినా ఆ ఆశ్రమ నిర్వాహకులు హెల్పింగ్ హ్యాండ్స్ వారిని అభినందించకుండా ఉండరు. ఉమ్మడి విశాఖపట్నం ప్రాంతంలో ఉన్న చాలా ఆశ్రమాలు వనప్రస్థానం, లయోలా, స్ఫూర్తి, డిజైర్ సొసైటీ, ఇచ్చా ఫౌండేషన్, ప్రియదర్శిని వృద్ధాశ్రమం, ఇలా అన్ని ఆశ్రమాలకు వితరణ ఇస్తున్నారు హెల్పింగ్ హ్యాండ్స్. ప్రత్యేకించి అందుల విద్యాశ్రమం సందర్శనకు వెళ్ళినప్పుడు ఆ ఆశ్రమాన్ని చూసి చలించిపోయారు. వారికి నిత్యావసర సరుకుల వితరణ మాత్రమే కాకుండా electrical works, plumbing, painting, flooring, sanitary, grills వంటి వర్కులు డ్యూటీ సెలవు దినాల్లో వెళ్లి చేసి ఆ ఆశ్రమం యొక్క రూపురేఖలే మార్చేశారు. అలానే అర్కా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము కోరిన ఒక విజ్ఞప్తి మేరకు మన తోటి కార్మికుడు ఒకరు కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేసుకునేందుకు సహాయం అందించమని మనం కోరగా తక్షణమే ఇరవై ఐదు వేల రూపాయల సహాయం అందించారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్న వైజాగ్ హెల్పింగ్ హ్యాండ్స్ కి అర్కా అత్యుత్తమ సేవా పురస్కారం అందించటం అర్కా సంస్థ సంతోషంగా భావిస్తూ మరియు అభినందనలు తెలియజేస్తుంది.